హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కాకినాడ కోళ్ళ మార్కెట్ అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి, ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే ఇప్పుడు వచ్చేసి మనం గూడూరు సంతకైతే వచ్చేసాం అనమాట. ఇక్కడ ఉన్న ప్రైజ్లు అనేవి తెలుసుకుందాం మనం. అలాగే కోళ్ళు అనేది అయితే చాలా బాగున్నాయి అనమాట ఈ మార్కెట్లో. మీ అన్నీ కూడా చూపిస్తాను, అలాగే ప్రైజ్లు కూడా చెప్తాను అనమాట. దీని అడ్రస్ వచ్చేసి అన్న మనకి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేది అయితే ప్రతి వారం అనేది అయితే జరుగుతుంటుంది అనమాట అన్న. ఇక్కడ ఉన్న మార్కెట్ అనేది అయితే ఇప్పుడు మనం చూసుకున్న మార్కెట్లు అనేది అయితే కొంచెం పర్లేదు అన్న, చాలా బాగున్నాయి అనమాట. కోళ్ళు అనేవి అయితే బాగున్నాయి. అలాగే జనాలు కూడా కొంచెం ఎక్కువగానే వచ్చారనమాట ఈ వారం. ప్రైజ్ అనేవి అయితే తెలుసుకుందాం అన్న, ప్రైజ్లు అనేవి అయితే ఎంత చెప్తున్నారు అని చెప్పేసి. అలాగే మన ఛానల్కి ఎవరైనా సరే ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. మన ఛానల్లో వీడియో వదిలిన వెంటనే కనుక మీకు ఫాస్ట్ అనేది అయితే రీచ్ అవుతుంది అనమాట. ఇక ఇప్పుడైతే మనం ల్యాక్ చేయకుండా అయితే డైరెక్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రైజ్లు అనేవి తెలుసుకుందాం, ఒక్కొక్కటి ఎంత అయితే చెప్తున్నారు అనేది అయితే. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్న పుంజు వచ్చేసి అయితే మనకి చూడడానికి అయితే చాలా బాగుంది అనమాట. చూడండి, మనకి నుంచున్న పొజిషన్ కూడా అన్నీ చూసుకున్నారంటే ఇది పుంజు అనేది అయితే మనకి బాగా కనబడుతుంది స్క్రీన్లో కూడా. ఓకేనా, దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి ఎనిమిది వేలు అనేది అయితే చెప్తున్నారన్న. ఎయిట్ థౌజండ్ అనేది అయితే దీని ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు. అలాగే బేరాలు కూడా ఉంటాయని చెప్తున్నారనమాట. ప్రస్తుతానికి ప్రైస్ వచ్చేసి అయితే మనకి ఎనిమిది వేలు అనేది అయితే చెప్తున్నారన్న. ఓకేనా, ఇప్పుడు మనం అయితే వేరే పుంజు దగ్గరికి వచ్చి వచ్చాం. ఇది కూడా ఒకసారి అయితే ఫుల్గా అనేది అయితే చూద్దామన్న. చూసారు కదా, ఈ మార్కెట్లో పుంజులు అనేవి అయితే చాలా బాగున్నాయి అనమాట అన్న. పుంజుల విషయానికి వచ్చేస్తే ఈ మార్కెట్లో చాలా బాగున్నాయి. అలాగే ప్రైస్ విషయానికి వచ్చేస్తే ఇది మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నారనమాట. మూడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారనమాట. మీరు కనుక బేరం ఆడి తీసుకునేలా ఉంటే ఒక మూడు వేలు కంటే ఇచ్చేస్తామని చెప్తున్నారనమాట. త్రీ థౌజండ్ కానీ అయితే ఫైనల్ ప్రైస్ అనేది చెప్తున్నారు. మూడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారనమాట ప్రైజ్. మీరు బేరం ఆడి తీసుకునేలా ఉంటే మూడు వేల మూడు వేలకి అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది ఇచ్చేస్తామని చెప్తున్నారనమాట. పుంజు అనేది అయితే మనకి చూసుకునేలా ఉంటే చాలా బాగుంది ఇది పుంజు. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ పుంజు రంగు వచ్చేసి అయితే మనకి సారా రసింగ్ అనేది అయితే చెప్పున్నారనమాట. ఈ పుంజు వచ్చేసి అయితే మనకి సారా రసింగ్ అనేది అయితే చెప్పున్నారు. ప్రైజ్ విషయానికి వచ్చేస్తే మనకి ఫోర్ థౌజండ్ అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్పారన్న. నాలుగు వేలు అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్పున్నారు. అలాగే ఈ కోడికి కూడా మనకు బేరమాడి తీసుకునేలా ఉంటే మూ మూడు వేల ఐదు వందలకైతే ఇచ్చేస్తామని చెప్తున్నారనమాట. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అనేది అయితే ప్రైజ్ అనేది అయితే ఇచ్చేస్తామని చెప్తున్నారు బేరమాడి తీసుకునేలా ఉంటే. దీని ప్రైస్ వచ్చేది మనకి ఫోర్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారు. Three thousand five hundred five హండ్రెడ్కి అయితే ఫైనల్ ప్రైస్ అనేది అయితే చెప్తున్నారనమాట. ఓకేనా, ఇప్పుడు వచ్చేసి అయితే మనం ఎర్ర నెమలి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. దీని రంగు వచ్చేసి అయితే మనకి ఎర్ర నెమలి అని చెప్పున్నారు. అలాగే ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి మూడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారనమాట. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు. పుంజు అనేది అయితే చూసుకునడానికి అయితే మనకి బాగుందన్నమాట. దీని రంగు వచ్చేసి అయితే మనకి ఎర్ర నెమలి అనేది అయితే చెప్పున్నారన్న. ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్పున్నారు. మూడు వేల ఐదు వందలు అయితే చెప్పున్నారనమాట. పుంజు అనేది అయితే పర్లేదు, బాగానే ఉంది చూసుకోవడానికి.
ఓకేనా, ఇప్పుడైతే మనం వేరే కోడి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. దీని రంగు వచ్చేసి అయితే మనకి సేతు అని చెప్పున్నారన్న. దీని రంగు వచ్చేసి అయితే మనకి సేతు అని చెప్పున్నారు. మనకి ఇది పుంజు అనేది అయితే చూసిన వరకు అయితే అందరికీ అయితే తెలిసిపోద్ది అనమాట. ఎందుకంటే ఆ పుంజు అనేది అయితే అలా ఉంటుంది, ఇది అందరికీ తెలిసిపోద్ది. ఇది పుంజు చూసిన వెంటనే దీని రంగు వచ్చేసి అయితే మనకి సేతు అని చెప్పేసి అయితే. దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి సిక్స్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారనమాట అన్న. ఆరు వేలు అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు. ఇది పుంజు అనేది అయితే మనకి బాగానే ఉందన్నమాట. దీని రంగు వచ్చేసి మనకి సేతు అని చెప్పున్నారన్న. ప్రైస్ విషయానికి వచ్చేస్తే సిక్స్ థౌజండ్ అనేది చెప్తున్నారు, ఆరు వేలు అనేది అయితే ప్రైస్ అనేది చెప్తున్నారు. ఓకేనా, మనం ఇంకా వేరే కోడి దగ్గరికి అయితే వెళ్దాం. ఓకేనా, ఇప్పుడైతే మనం వేరే కోడి దగ్గరికి అయితే వచ్చాం. దీని ప్రైస్ కూడా మనం అడిగి తెలుసుకుందాం ఇప్పుడు ఎంత చెప్తారు అనేది అయితే. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్న పుంజు రంగు వచ్చేసి అయితే మనకి పెట్టమారు అనేది అయితే చెప్పున్నారనమాట. మనం చూస్తున్న పుంజు వచ్చేసి అయితే మనకి పెట్టమారు అనేది అయితే చెప్పున్నారన్న. ఏడు వేలు అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్పున్నారు. సెవెన్ థౌజండ్ అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్పున్నారనమాట. ఈ పెట్టమారుది చూసుకోవడానికి అయితే పుంజు అనేది అయితే మనకి బాగుంది. ఇది చూడండి, మనకు కనబడుతుంది కదా క్లారిటీగా అంతా మనకి వీడియోలో వచ్చేసి అయితే. ఓకే, మనం ఇప్పుడు వేరే కోడి దగ్గర కూడా వెళ్దాం. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తుంది వచ్చి అయితే మనకి రసంగా అనేది అయితే చెప్పున్నారనమాట. పుంజు అనేది అయితే చూసడానికి మనకి బాగుంది. దీని రంగు వచ్చి అయితే మనకి రసంగా అని చెప్పున్నారు. ప్రైజ్ విషయానికి వచ్చేస్తే మనకి ఫోర్ థౌజండ్ అనేది అయితే చెప్పున్నారనమాట. నాలుగు వేలు అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్పున్నారు. పుంజు అనేది అయితే చూసుకోవడానికి బాగుంది మనకి రసంగా వచ్చేసి అయితే. ప్రైజ్ విషయానికి వచ్చేస్తే ఫోర్ థౌజండ్ అనేది చెప్పున్నారు, నాలుగు వేలు అనేది అయితే చెప్పున్నారు. అలాగే బేరం అయితే ఉండదు అనుకుంటా మనకి, ఎందుకంటే మార్కెట్లో అనేది అయితే ఎక్కువ బేరాలు అనేది అవుతుంటాయి కాబట్టి దీనికి కూడా బేరం అనేది అయితే ఉంటుందన్న. బేరం అడిగితే కనుక ఎంత ఇచ్చేస్తారని చెప్తే కనుక మీరు వచ్చి అయితే మాట్లాడుకోవాలన్నారు అది. ఓకే, ఇప్పుడు మనం వేరే పుంజుని కూడా చూసుకుందాం. ఇప్పుడు వచ్చేసి దీని దీని గురించి అయితే ఇప్పుడు మాట్లాడదాం మనం. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్న పుంజు వచ్చేది మనకి కాకినమిలి అనేది అయితే చెప్పున్నారన్న. ఈ కోడి రంగు వచ్చేది మనకి కాకినమిలి అనేది చెప్పున్నారు. ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి సిక్స్ థౌజండ్ అనేది అయితే చెప్పున్నారన్న. ఆరు వేలు అనేది అయితే దీని ప్రైస్ అనేది చెప్పున్నారు. పుంజు అనేది అయితే చూసుకోవడానికి బాగానే ఉంది మనకి. దీని రంగు వచ్చేసి మనకి కాకినమిలి అనేది అయితే చెప్పున్నారన్న. ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి సిక్స్ థౌజండ్ అనేది అయితే చెప్పున్నారు, ఆరు వేలు అనేది అయితే చెప్పున్నారు. బేరం అనేది అయితే ఉంటాయి అనమాట. ఇక్కడ ఉన్న ప్రతి పుంజులకి అయితే మీరు బేరం అనేది తీసుకోవాలనుకుంటే కనుక కంపల్సరీ మాట్లాడుకోవచ్చు అనమాట. బేరాలు అయితే ఎక్కువ జరుగుతూనే ఉంటాయి ఇక్కడ. ఓకే, ఇప్పుడు మనమైతే వేరే పుంజు దగ్గరికి అయితే వచ్చాం కదా, దీన్ని కూడా అయితే తెలుసుకుందాం మనం. ఓకేనా, మనకి ఇంకొక సేతువ అనేది అయితే వచ్చిందనమాట మార్కెట్లోకి. దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే సెవెన్ థౌజండ్ అనేది అయితే చెప్పున్నారు. మనది సేతువ వచ్చేసి మనకి సెవెన్ థౌజండ్ అనేది అయితే ప్రైస్ అనేది చెప్పున్నారన్న. పుంజు అనేది బాగుంది మనకి చూసుకోవడానికి. ప్రైస్ విషయానికి వచ్చేస్తే ఏడు వేలు అనేది అయితే చెప్పున్నారు. బేరాలు అయితే ఉంటాయి అనమాట అన్న. మీరు బేరం గురించి అయితే ఏమి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదనమాట. ప్రతి మార్కెట్లో అనేది అయితే బేరాలు అనేది అయితే కామన్ అనమాట. ఓకే, ఇది కూడా చూసుకుందాం మనం. దీని ప్రైస్ అనేది అయితే మీకు చెప్తాను. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్న పుంజు వచ్చేసి అయితే రంగు సేతు అని చెప్పున్నారనమాట. దీని పుంజు రంగు వచ్చేసి అయితే మనకి సేతు అనేది అయితే చెప్పున్నారు. ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి సెవెన్ థౌజండ్ అనేది అయితే చెప్పున్నారనమాట. ఏడు వేలు అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు. చూస్తున్నారు కదా, మనకి పుంజు అనేది అయితే బాగుందన్నమాట. ప్రైస్ విషయానికి వచ్చేస్తే సెవెన్ థౌజండ్ అయితే చెప్తున్నారన్న. ఏడు వేలు అనేది అయితే ప్రైస్ అనేది చెప్తున్నారు ఇది. ఓకేనా, ఈ పుంజు ఓనర్ గారు అయితే ఇప్పుడు మాట్లాడతానని చెప్తున్నారు. అలాగే అన్న చెప్పిన నెంబర్ వచ్చేసి అయితే మీకు స్క్రీన్ పైన అయితే ఇచ్చాను. ఆ అన్న నెంబర్ అయితే చెప్తున్నారు అనమాట, మీరు చూసుకోవచ్చు నెంబర్ వచ్చేసి అయితే.
Eight one seven nine seven zero six nine five seven.
ఓకేనా, ఇప్పుడు మనం చూసుకున్నట్టుంటే కనుక పెట్ట అనేది అయితే చూపిస్తున్నాను అన్న మీకు. చూడండి, పెట్ట వచ్చి అయితే మనకి కొంచెం బాగానే ఉంది. పెట్ట వచ్చి అయితే మనకి రెండు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారనమాట. పెట్ట వచ్చి అయితే మనకి చూసుకునడానికి అయితే పెట్ట అనేది అయితే బాగుంది. ప్రైజెస్ అయితే మనకి రెండు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారు. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్న రంగు వచ్చి అయితే మనకి ఎర్ర కక్కిరి అని చెప్పుకున్నారన్న. భీమవరం పుంజు వచ్చేసింది అనమాట మనం చూసుకున్నట్టుంటది. ఓకే, దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి పదివేలు అనేది అయితే చెప్తున్నారన్న. టెన్ థౌజండ్ అనేది అయితే ప్రైస్ అనేది చెప్పున్నారు. భీమవరం పుంజు అనమాట అనేది. రంగు వచ్చి అయితే మనకి ఎర్ర కక్కిరి అనేది అయితే చెప్పున్నారనమాట. పుంజు అనేది అయితే మనం చూసుకున్నట్టుంటే చాలా బాగుంది ఇది. దీని ప్రైస్ వచ్చేసి అయితే మనకి పదివేలు అనేది అయితే చెప్తున్నారన్న. బేరం అయితే ఉంటుంది అనుకుంటా, నాకు తెలిసి బేరం అనేది అయితే ఉంటుందో లేదో నాకు అయితే తెలియదు అనమాట. కానీ ప్రైస్ విషయానికి వచ్చేస్తే టెన్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారనమాట. ప్రైస్ వచ్చి అయితే మనకి పుంజు అనేది అయితే బాగుంది అనేది. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్న పుంజు రంగు వచ్చి అయితే మనకి ఎర్ర నెమ్మిలి అనేది అయితే చెప్పున్నారన్న. దీని రంగు వచ్చి అయితే మనకి ఎర్ర నెమ్మిలి అనేది అయితే చెప్పున్నారు. పుంజు అనేది అయితే చూసినట్టుంటే బాగుందన్నమాట. దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి త్రీ థౌజండ్ అనేది అయితే చెప్పున్నారన్న. మూడు వేలు అనేది అయితే దీని ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు. బేరం అనేది ఉంటుంది అనుకుంటా దీనికి, నాకు తెలిసి. దీని అయితే ప్రైస్ విషయానికి వచ్చేస్తే త్రీ థౌజండ్ అనేది అయితే చెప్పున్నారు. మూడు వేలు అనేది అయితే ప్రైస్ అనేది చెప్పున్నారన్న. పుంజు అనేది అయితే పర్లేదు బాగానే ఉంది. ఓకేనా, చూసారు కదా ఇప్పటివరకు మనం పుంజులు చూసినవన్నీ కూడా మనకి మార్కెట్లో చాలా బాగున్నాయి అనమాట. ప్రైజ్లు కూడా కొంచెం పర్లేదని అనుకుంటున్నాను నేను, కొంచెం హెవీగానే ఉన్నాయి. బేరాలు అయితే ఉన్నాయన్నమాట. ప్రతి దానికైతే మనం చూసిన దానికైతే ప్రతి దానికంటే బేరం అనేది ఉంది. ఓకే, అన్నని అడుగుదామంటే ఇక్కడైతే అన్నది అయితే ఎవరు లేరు. కానీ పుంజు అనేది అయితే మనకి చాలా బాగుంది ఇది, అందుకనే మీకు చూపిస్తున్నాను అన్న. పుంజు వచ్చేసి అయితే మనకి. ఓకేనా, చూసారు కదా ఈ పుంజులు అనేవి అయితే మనకి చాలా బాగున్నాయి అనమాట మార్కెట్లో. ఓకే, మనం ఇంకా పుంజులు అనేది అయితే ఇంకా ఉన్నాయన్నమాట. వాటి గురించి కూడా అడిగి తెలుసుకుందాం మనం. ఓకేనా, ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేది అయితే ప్రతి వారం అనేది జరుగుతుంటది అనమాట అన్న. పుంజులు అనేవి అయితే చాలా ఉన్నాయి ఇక్కడ, అలాగే బేరాలు కూడా ఎక్కువ అవుతుంటాయి అనమాట. ఓకే, ఇప్పుడైతే మనం వేరే పుంజు దగ్గరికి అయితే వచ్చాం. ఈ పుంజు దగ్గర అడిగి తెలుసుకున్న డీటెయిల్స్ వచ్చేసి అయితే ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఈ పుంజు రంగు వచ్చి అయితే మనకి నల్లబట్ల సేతువ అని చెప్పున్నారన్న. వచ్చేసి అయితే దీని రంగు. ఓకే, దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి ఐదు వేలు అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు. ఫైవ్ థౌజండ్ అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు. పుంజు అనేది అయితే చూసడానికి అయితే మనకి చాలా బాగుందన్నమాట పుంజు అయితే విషయానికి అయితే. ఓకేనా, ఇప్పుడు వచ్చి అయితే మనం అన్నది అయితే మొత్తం ఇంకా రెండు పుంజులు అయితే చూసాం. దీంతో మూడు పుంజులు అయితే చూసాం అనమాట. అన్న అయితే మనకి మీకు నచ్చితే కనుక నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వమన్నాడు. నెంబర్ వచ్చి అయితే ఒకసారి వినొచ్చు మీరు.
Nine zero three double zero four two double zero four. మూడు పుంజులు, ఒకటి వచ్చి కల్లీకలు తెల్లగోడండి, అంటే నల్లబొట్ల సీతం అంటారు, అది ఐదు వేల రూపాయలు. అది అబ్రాస్ అంటారండి దాన్ని, రసంగా అంటారు, అది వచ్చి నాలుగు వేల రూపాయలు. ఇది వచ్చి ఎనిమిది వేల రూపాయలండి.
ఓకేనా, చూసారు కదా ఇది వచ్చి అయితే మనకి ఎనిమిది వేలు అనేది అయితే చెప్పున్నారు. ఈ మార్కెట్లో అనేది అయితే చూసారు కదా అన్న, ప్రైజ్లు అంటే ఎలాగున్నాయి, అలాగే ఇక్కడ నుంచి అయితే కోళ్ళు వచ్చినాయి కూడా మనం అయితే తెలుసుకునేది అయితే చెప్పాను అనమాట. ఓకేనా, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. ఓకేనా, మళ్ళీ వచ్చి వీడియోలో అయితే కలుసుకుందాం. Thank you.